ఇక సంగారెడ్డి జిల్లా కంది మండలం ఎర్దనూరు కాడైన చౌడమ్మ తల్లి జాతరకు పోయిండు. ఇక చూడురి సారు జాతరకు ఓడాల్స్యం షాయ గిలాస చుట్టూ చీమలు చేరినట్టు చేరిరు బిచ్చమెత్తుకునేటోళ్ళంతా. సారు జేబులకెళ్ళి నోట్ల కట్టలు తీసుడు, అడిగిన వాళ్ళందరికీ శివాజీ సినిమాల రజనీకాంత్ సార్ ఇచ్చినట్టు లెక్క పెట్టకుండా 500 నోట్లు బొచ్చలేసుడు. ఇగో ఇదే నడిచింది. పూలు అమ్మేటోళ్ళు కనిపిస్తే వాళ్ళ తాని ఓవుడు, పూలాన్ని కొని ఆడున్నోళ్ళకి ఇస్తే వాళ్ళంతా ఎగబడి ఎగబడి తీసుకునుడు. మళ్ళా చిలుకలు బత్తీసలు జిలేబీ దుకాణం కాడికి పోయి దుకాణం పైన తానున్న జిలేబీ అంతా కొన్నాడు, పొట్లం కట్టించుడు, పోటీలు పడి చేయి చాచిన వాళ్ళందరికీ ఇచ్చుడు. ఇగో ఇదే నడిచింది. ఇక జాతరలు అడుగు పెట్టినప్పటి సంధి మళ్ళా కారెక్కి వాపసు పోయే వరకు సారు జేబులో పెట్టుకొచ్చిన 500 రూపాయల కట్ట మొత్తం పుట్ట పుట్ట అయిపోయింది. ఇక దాన కార్యాలు అయిపోయినాక దర్శనం చేసుకుని ఒగ్గోళ్ళ పాటలిని వాళ్ళతోటో దరివేసిండు సారు. యూత్ ఏమో సార్ తోటి సెల్ఫీలు దిగతందుకు ఎగబడ్డారు. జగ్గన్న సారు పైసలకు పగ్గమేయకుండా బగ్గ ఖర్చు పెడతాడని ఎరుకున్న ముచ్చట్నే గాని ఖర్చు తగ్గియాలని మేడం పర్సు చూడదనుకుంటా పాపం అని అనుకోబట్టిరట. ఇక సారు పంచుడు చూసిన జాతరల భక్తజనం.